Hi friends, welcome to J P Kusuma vlogs. ఈ డే ఏంటంటే నాసిక్లో second day trip. Morning early morning లేచి రెడీ అయ్యి నాస్తా అయితే చేసేసాము. అండ్ అక్కడే గజానన్ మహారాజ్ రూమ్స్ దగ్గరే లొకేషన్ బాగుందని చెప్పి అక్కడే రీల్స్, ఫొటోస్ అవి తీసుకున్నాం. అలానే గాడి కోసం కూడా వెయిట్ చేస్తున్నాం. గాడి వచ్చాక ఫస్ట్ అయితే మేము హనుమాన్ జన్మస్థాన్ వెళ్ళామండి. అక్కడ ఫోన్ అయితే not allowed, only photo మాత్రమే తీసుకున్నాం. తర్వాత గోదావరి నది వెళ్ళాము. అక్కడ దాన్నే లక్ష్మణ్ కుండ్, రామ్ కుండ్ అని కూడా అంటారు. అక్కడ ఏంటంటే రాముడు లక్ష్మణుడు స్నానం చేసేవారని చెప్పి చెప్తారు. అండ్ దానికి ఆపోజిట్లో కపిలేశ్వర్ శివాలయం కూడా ఉంది. అక్కడ కూడా వెళ్ళాము, కానీ ఫొటోస్ వీడియోస్ అయితే ఏమీ లేవు. నెక్స్ట్ కాలారాం మందిర్ వెళ్ళామండి. అక్కడ ఏంటంటే రాముడు నలుపు రంగులో ఉంటాడు. అందు నెక్స్ట్ మేము పంచవటి వెళ్ళామండి. అక్కడ సీతా గుహ దర్శనం చేసుకున్నాము. అండ్ అక్కడ ఆ గుహలో శివలింగం ఉంటుంది. ఆ శివలింగాన్ని సీత పూజించేదంట. అండ్ ఆ గుహలో సీత ఒక రాత్రి అండ్ ఒక పగలు అక్కడ ఉండేదంట. అందుకని ఆ గుహని సీతా గుహ అని అంటారు. సీతా గుహకి ఆపోజిట్లో సీతాహరణ్ అనేది ఉంటుంది. అక్కడ వన్ రూపీ టికెట్. అక్కడ లోపల ఏముంటుందంటే ఇక్కడ సీతని రావణుడు అపహరించిన విధానాన్ని చిత్రించారండి. చాలా బాగుంటుంది. వన్ రూపీయే టికెట్. నెక్స్ట్ గోరే మందిర్కి కూడా వెళ్ళాము. అండ్ ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు తెలుపు రంగులో ఉంటారండి. అందుకని ఈ ఆలయాన్ని గోరే మందిర్ అంటారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే లక్ష్మణ్ టెంపుల్ ఉంటుంది. అండ్ ఇండియాలోనే లక్ష్మణ్ టెంపుల్ ఇక్కడే ఉందండి. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే తపోవన్ కనిపిస్తుందండి. ఇక్కడ అగ్నిగుండం, బ్రహ్మ తీర్థం, విష్ణు తీర్థం అని కనిపిస్తాయి. ఈ అగ్నిగుండం చాలా లోతుగా ఉంటుంది. అండ్ అండ్ ఇక్కడే రాముడు సీతని దాచాడని అంటారు. తనతో పాటు ఛాయా సీతని తీసుకువెళ్ళాడని అంటారు. అండ్ రావణుడు సీతని అపహరించాడు కదా, అది నిజమైన సీత కాదు, ఛాయా సీత. ఇదే ప్లేస్లో ఒక సైడ్లో కార్స్ అయితే పెట్టారండి. అండ్ ఈ కార్ ఛార్జ్ ఎంత అంటే టూ మినిట్స్కి ఫిఫ్టీ రూపీస్. పాప అయితే బాగా ఏడ్చింది, అందుకని కార్ ఎక్కించాము. అండ్ అక్కడి నుంచి డైరెక్ట్ షిరిడి వెళ్ళాలి. అండ్ మేము బుక్ చేసుకున్న గాడి డీటెయిల్స్ ఏంటంటే మారుతి ఈకో అండి బుక్ చేసుకుంది. అండ్ ప్రైస్ ఏమొచ్చి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయ్యిందండి. అండ్ నెక్స్ట్ షిరిడి అయితే వెళ్ళిపోయాం. షిరిడిలో రూమ్స్ కూడా బుక్ చేసుకున్నాం. అండ్ షిరిడిలో రూమ్స్ బుక్ చేసుకోవాలంటే థర్టీ డేస్ ముందే ఆన్లైన్లో చేసుకోవాలండి. Each room two fifty rupees పడింది. అండ్ వన్ మ్యాట్ కూడా తీసుకున్నాం. మ్యాట్ అంటే వన్ బెడ్ ఇస్తారు, దానికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఒక room plus one bed and ఇంకో రూమ్ ప్లస్ వన్ బెడ్ తీసుకున్నాం. టోటల్గా మాకు సిక్స్ హండ్రెడ్ అయింది. టూ రూమ్స్ తీసుకున్నాం. మా ఆడపడుచులు ఒక రూమ్ అండ్ మేము ఒక రూమ్ తీసుకున్నామండి.
And family Aadhaar cards xerox, original and రెండు కంపల్సరీ అండి. అవైతే తీసుకెళ్ళాలి, చెక్ చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel.